Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుంది? ఇక వచ్చిందమ్మా అండి చెలికత్తే. ఏం రాసినావమ్మా, ఏం రాసినావు? సంఖ్యలు తెరిచి స్వేచ్ఛను, సిగ్గు పోతుంది సంఖ్యలు తెరిచే స్వేచ్ఛను అంటే. ఇంకా బానిస సంఖ్యలు అయినాయి రా. ఈ ఎలిగి పేపర్ను తీసుకుపోతా, పాపం ఆయనకు మంత్రి పదవి కోసం తనలాట పడతా ఉన్నట్టు. pragathi bhavan దగ్గర కంచె తీసేసి ఏం చేసిళ్ళు తెలుసా? బా ఆడ భారీ గేట్లను ఏర్పాటు చేసిళ్ళు. మీకు తెలుసో లేదో ఆడి ఊరి అర్థమవుతుంది. ఆర్థిక వ్యవస్థను సెట్ చేస్తావు, సెట్ చేసుకో. నీ ఆర్థిక వ్యవస్థను సెట్ చేస్తావేమో కానీ తెలంగాణ ప్రజలకు చేసేది ఏమీ లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఏమన్నా ఉన్నది? ఏం లేదు. మాల్దీవ్ మంత్రుల చిల్లర కామెంట్స్, లక్షద్వీపులలో మోదీ పర్యటనపై అక్కసు. ఏంది? టూరిజంలో తమతో పోటీ పడలేరని కించపరిచేలా ట్వీట్లు, మండిపడ్డ సెలబ్రిటీలు, నెటిజన్లు. మాల్దీవ్ టూర్లను రద్దు చేసుకుంటున్న చేసుకుంటున్నట్లు పోస్టులు. ఎనిమిది వేలకు పైగా హోటళ్ల బుకింగ్స్, రెండు వేల ఐదు వందల పైగా ఏంది ఫ్లైట్ల టికెట్లు క్యాన్సల్. దిగివచ్చిన మాల్దీవ్ సర్కారు ముగ్గురు మంత్రులకు తొలగించినట్లుగా ప్రకటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మన భారతదేశం అంటే ఏమో తమాషా చేస్తున్నారు. మన భారతదేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రజలు మన దేశానికి వస్తే ఎవరైనా కూడా ఆగం కావాల్సింది, చిత్తు చిత్తు కావాల్సింది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో మన దేశానికి ఉన్న పవర్ అదే అనేది గుర్తుపెట్టుకోరు. రైట్, ఇక ఇదేం రాసిందో వీళ్ళు ఇంకో రెండో దత్తపుత్రులు అన్నట్టు వీళ్ళు.